అన్నాను. వీళ్ళకేం చెప్పాను? థర్టీ సెకండ్స్ టైం ఇస్తాను, అక్కడ చైర్ని టచ్ చేసి రమ్మని చెప్పాను. మనందరికీ గోల్స్ ఉంటాయి లైఫ్ లో, అందరికీ గోల్స్ ఉంటాయి. అందరూ ఎందుకు అచీవ్ చేయరు గోల్ని అని అంటే, ఎవరికైతే టార్గెట్ ఉండదో వాళ్ళు వాళ్ళ గోల్ని అచీవ్ చేయరు. ఎవరికైతే టార్గెట్ ఉంటుందో డెఫినెట్ గా వాళ్ళు వాళ్ళ గోల్ అచీవ్ చేస్తారు. వీళ్ళకి నేను ఒక టార్గెట్ ఇచ్చాను, టైం తో పాటు ఒక టార్గెట్ ఇచ్చాను, చైర్ని టచ్ చేసి ఇక్కడ వరకు రమ్మని చెప్పి. ఎస్, వీళ్ళకి నేను టైం మాత్రమే ఇచ్చాను, కానీ వీళ్ళకి ఏం చేయాలని అర్థమైందా? ఎటెళ్ళాలో అర్థమైందా? నో, వాళ్ళు అక్కడక్కడే తిరిగారు. సో లైఫ్ లో చాలా మందికి అందరికీ గోల్స్ ఉంటాయి. ఎందుకు అచీవ్ చేయమంటే ఎందుకే టార్గెట్ లేకుండా ఏ పని చేసినా కూడా సక్సెస్ అవ్వదు. ఎందుకు కొంతమంది మాత్రమే అచీవ్ చేస్తున్నారంటే వాళ్ళకి టార్గెట్ ఉంది, ఏ ఇయర్ లో అచీవ్ చేయాలో ఒక క్లారిటీ ఉంటుంది, ఎందుకు అచీవ్ చేయాలో ఒక క్లారిటీ ఉంటుంది, ఎందుకు ఆ గోల్ పెట్టుకున్నారో వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది. ఈరోజు ఫ్రెండ్ కోసమో లేదంటే పక్కింటి వాళ్ళ కోసమో మన ఇంట్లో వాళ్ళ కోసమో గోల్ పెట్టుకుంటే గోల్ గోల్ లాగానే ఉంటుంది. నీ కోసం నువ్వు గోల్ పెట్టుకుంటే డెఫినెట్ గా దానికి ఒక టార్గెట్ అనేది ఉండాలి. మరి ఏ ఇయర్ లో అచీవ్ చేయాలనుకుంటున్నావు అనేది అందుకే అడిగాను నేను ఆ క్వశ్చన్. ఏ ఇయర్ లో అచీవ్ చేయాలనుకుంటున్నావు ఆ ఇయర్ ని మెన్షన్ చేయండి అక్కడ. ఇప్పుడు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఎస్, టార్గెట్ లేకుండా ఏ పని కూడా ఎప్పుడు చేయదు. రేపు ఎగ్జామ్ ఉంది, ఈరోజు చదివితే బాగా రాస్తారా, రేపు చదవకుండానే బాగా రాస్తారా? ఎస్, బాగా రాయాలనే టార్గెట్ పెట్టుకున్నారు మీరు. సో ఈరోజు చదువుతారు కాబట్టి రేపు బాగా రాస్తారు. రేపు బాగా రాయాలనే టార్గెట్ లేదు మనకి, చదవం రాయం, simple. Yes or no? Target oriented గా వర్క్ చేయండి. మీ గోల్ ఒక టార్గెట్ అనేది పెట్టుకోండి. ఏ ఇయర్ లో ఆ గోల్ అచీవ్ చేస్తారు కంపల్సరీ ఉండాలి. మనం ఏ పని చేస్తున్నా కూడా దానికి విజన్, మిషన్ కంపల్సరీ ఉండాలి. Vision and mission. Vision అంటే ఏ ఇయర్ లో నిన్ను నువ్వు ఆ పొజిషన్ లో చూసుకోవాలనుకుంటున్నావు is the vision. Mission అంటే ఇప్పటి నుండి ఆ గోల్కి ఏం చేస్తున్నావు నువ్వు, ఈ రోజు నుండి నువ్వు ఏమేం చేస్తున్నావు, చిన్న చిన్న టార్గెట్స్ గా డివైడ్ చేసుకుని ఆ గోల్ అచీవ్ చేయడానికి నువ్వు చేసేదంతా మిషన్ అవుతుంది. నువ్వు ఏ ఇయర్ లో అయితే అనుకుంటున్నావు ఆ ఇయర్ లో ఆ గోల్ అచీవ్ చేస్తున్నావు, అది విజన్ అవుతుంది. So vision and mission every person కి కంపల్సరీ ఉండాలి. ఎస్,
లైఫ్ లో అందరికీ గోల్స్ ఉంటాయి. అందరూ ఎందుకు అచీవ్ చేయరు గోల్ ని అని అంటే, ఎవరికైతే టార్గెట్ ఉండదో వాళ్ళు వాళ్ళ గోల్ ని అచీవ్ చేయరు. ఎవరికైతే టార్గెట్ ఉంటుందో డెఫినెట్ గా వాళ్ళు వాళ్ళ గోల్ ని అచీవ్ చేస్తారు. వీళ్ళకి నేను ఒక టార్గెట్ ఇచ్చాను, టైం తో పాటు ఒక టార్గెట్ ఇచ్చాను, చైర్ని టచ్ చేసి ఇక్కడ వరకు రమ్మని చెప్పి. ఎస్, వీళ్ళకి నేను టైం మాత్రమే ఇచ్చాను, కానీ వీళ్ళకి ఏం చేయాలని అర్థమైందా? ఎటెళ్ళాలో అర్థమైందా? నో, వాళ్ళు అక్కడక్కడే తిరిగారు. సో లైఫ్ లో చాలా మందికి అందరికీ గోల్స్ ఉంటాయి. ఎందుకు అచీవ్ చేయమంటే ఎందుకు టార్గెట్ లేకుండా ఏ పని చేసినా కూడా సక్సెస్ అవ్వదు. ఎందుకు కొంతమంది మాత్రమే అచీవ్ చేస్తున్నారంటే వాళ్ళకి టార్గెట్ ఉంది. ఏ ఇయర్ అచీవ్ చేయాలో ఒక క్లారిటీ ఉంటుంది. ఎందుకు అచీవ్ చేయాలో ఒక క్లారిటీ ఉంటుంది. ఎందుకు ఆ గోల్.
ఇక్కడ ఎంతమందికి మ్యాథ్స్ అంటే భయం? మ్యాథమెటిక్స్ అంటే మరీ ఇట్లా వణికిపోతారంటే లేదు, నేను కొంచెం కొంచెం భయం. ఎంతమందికి తెలుగు అంటే భయం? తెలుగు. హిందీ అంటే భయం? ఇంటర్ వాళ్ళకి హిందీ ఉందా? నో? అయినా సరే భయం, స్కూల్లో కాబట్టి. స్కూల్లో ఉండే కదా మనకు అప్పుడు భయం. ఇంగ్లీష్ అంటే భయం? ఇంగ్లీష్ అంటే భయం. ఎంతమంది ఫ్లూయెంట్ గా ఇంగ్లీష్ లో మాట్లాడతారు? ఈ హ్యాండ్ రైజ్ చేయరు, దీనికి హ్యాండ్ రైజ్ చేయరు. ఎంతమందికి సైన్స్ అంటే భయం? ఫిజిక్స్ అంటే భయం? కెమిస్ట్రీ అంటే భయం? కెమిస్ట్రీ అంటే ఎంతమందికి భయం? అయిపోయింది. సోషల్ అంటే భయం? ఓకే, కొంతమందికి. సరే, మనకి ఒక్కొక్కరికి ఒక్కో సబ్జెక్ట్ అంటే
హాయ్. ఇంత మెల్లగా హాయ్ నాకు ఎవ్వరు చెప్పలేదు. Hi. Left hand. Hello. Intermediate boys participate చేయకపోతే ఫెయిల్ అవుతారు. శాపం శాపం. హలో. సూపర్ ఉన్నారు వీళ్ళందరూ.
లెఫ్ట్ హ్యాండ్ తో రాస్తారు, అందుకే అడిగాను. ఏ హ్యాండ్ తో రాస్తారో రోజు ఆ హ్యాండ్ చూపించండి. ఇప్పుడు ఈ హ్యాండ్ తో బుక్ లో మీ పేరు రాయండి. బుక్ లో మీ పేరు రాయండి. మీరు రెగ్యులర్ గా రాసే హ్యాండ్ తో బుక్ లో మీ పేరు రాయండి ఫాస్ట్ గా. డన్ అయిపోయిందా? ఓకే ఎవ్రీవన్, ఇప్పుడు ఏం చేస్తారంటే రెగ్యులర్ గా రాయని హ్యాండ్ తో మీ పేరు రాయండి. రెగ్యులర్ గా రాయని హ్యాండ్ తో మీ పేరు రాయండి.